శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర 41వ అధ్యాయం. శంకర శాస్త్రి. కొల్హాపురం నుంచి శంకర్ శాస్త్రి గుడవణి మీ దర్శనం చేయవలెనని కోరికగా ఉన్నది. తమరి సెలవైన రాగలనని లేఖ మూలకంగా మహారాజుకు తెలియచేసెను. అప్పుడు మహారాజ్, నేను వాడికి వచ్చుచున్నప్పుడు నా దర్శనం కాగలదు, మీరిచ్చటకిప్పుడు రానవసరం లేదు అని తెలిపిరి. కానీ ఆయన మహారాజ్ దర్శనం చేయవలెనన్న ఉత్కంఠను ఆపుకోలేక బయలుదేరి పావణి వచ్చెను. అచ్చటకు చేరుకొనగానే ఆయనకు జ్వరం వచ్చెను. ఇది టైఫాయిడ్ జ్వరం, 40 రోజులకు కానీ తక్కువ కాదు అని వైద్యులు చెప్పిరి. ఆ మాటలు విని ఆయన భయపడి వెంటనే మహారాజ్ దగ్గరకు పోయి, మీ ఆజ్ఞను ఉల్లంఘించి వచ్చినందులకు తగిన ఫలము అనుభవించుచున్నాను. నా తప్పిదమును క్షమించి నాపై దయచూపుడు అని ప్రార్థించెను. మహారాజ్ అతనికి అభయమిచ్చి తీర్థము భస్మము నొసగి శరీరమునకు రాచుకొనుమని చెప్పిరి. అతడట్లు చేయగానే ఆనాటి రాత్రి అతని శరీరమునకు చెమటలు పట్టి జ్వరం జారిపోయెను. మహారాజ్ చాతుర్మాసం పూర్తియగు పర్యంతరము ఆయన పావణిలోనే ఉండెను. ఆయన తన తల్లిని, తమ్ముడైన వామన్రావును, చెల్లెలైన గోదావరిని పావణికి పిలిపించుకుని చాతుర్మాస పూర్వదినం నందు మహారాజ్ అనుగ్రహం తీసుకొనెను. వాడి పూజారి. నరసోబావాడి నుంచి ఒక పూజారి తన బాధ నివారణార్థం మహారాజ్ దర్శనమునకై పావని వచ్చెను. భోజన సమయమున పంక్తిలో కూర్చుండి ఆపోసనం పట్టాక సత్యాగ్రహం చేసి, మా బాధలు తొలగించుటకై మీరు వాడీకి వచ్చుట సమ్మతించినా గాని భోజనం చెయ్యను. మీరు రానిదే వాడీకి పోను. నా ఇచ్ఛ వచ్చిన చోటకు వెళ్ళిపోయేదను అని మహారాజ్తో పలికెను. ఆ మాట విని మహారాజ్ దత్తప్రభువును స్మరించిరి. దత్తప్రభు, సరే, నీవు ఉత్తర దిశగా పోనవసరం లేదు, వాడీకే పొమ్ము అని ఆజ్ఞనిచ్చిరి. ఆ ఆజ్ఞను మహారాజ్ పూజారికి తెలిపిరి. అతడు సంతుష్టుడైను. అందరూ భోజనం చేసిరి. ఆ దినము భాష్యపాఠం చేయుచుండగా మహారాజుకు దేహస్మృతి తప్పెను. వారి ముఖం నుంచి ఆవేశపూరితమైన దివ్యవాణి ఇట్లు బహిర్గతమయ్యెను. నేను వాడికి వచ్చి చేయున్నది ఏమున్నది? ఉత్తర దిశకే పోదును. ఆ మాటలు మాట్లాడినప్పుడు మహారాజా అత్యుగ్రులై ఉండిరి. వారి దేహమంతయు ఎర్రగయ్యెను. మహారాజు స్థితిని చూచి అందరూ భయపడిరి. వారి నాటి మధ్యాహ్న వేళ బ్రాహ్మణ భోజనమునకు అంతరాయం కలుగునని దత్తప్రభు తాత్కాలికంగా అట్లు పలికెనే గాని ఆ పూజారి భోజన సమయమున ప్రవర్తించిన విధానము ఆయనకు సమ్మతము కాకుండెను. ఉకడవే. సావంతవాడిలో నివసించుచున్న ఉకడవేకు మహారాజు రచించిన ద్విసాహస్త్రి గురుచరిత్ర స్వాహాకారములు చేయవలెనని బుద్ధి పుట్టెను. అట్లు చేయవలసినదని అంతకు ముందే ఆయనకు స్వప్న దృష్టాంతం అయి ఉండెను. సావంతవాడిలోని న్యాయాధికారులకు తన కోరికను తెలుపగా వలసిన సహాయం అందించగలమని వారు వాగ్దానం చేసిరి. ఆ తర్వాత ఆయన స్వాహాకారం ఎట్లు చేయవలెనో ఆ విధము తెలుసుకొనవలెనని పావణిలోనున్న మహారాజుకు ఒక లేఖను రాసిరి. ఆ లేఖకు జవాబిట్లు మహారాజు వ్రాసిరి. ఋషులు చేసిన గ్రంథములకే తప్ప అన్య గ్రంథముల స్వాహాకారములు చేయకూడదు. అయినను మీకు కర్తవ్యమని తోచిన గురుచరిత్ర పారాయణం చేసి బ్రాహ్మణ సమారాధన జరిపించుడు. మహారాజు ఆదేశించిన ప్రకారమే ఉకడవే నడిపిరి. ఆ సమయంన మహారాజు వ్రాసిన లేఖ ఇట్లుండెను. శ్రావణ శుద్ధ నవమి పావణి మనుషులు చేసిన గ్రంథముల అనుష్ఠానము చేయరాదని శాస్త్రం చెబుతున్నది. ఆ గ్రంథం నేనే చేసితినని అభిమానము గురువు యొక్క ఇచ్ఛ ఎట్లుండునో అట్లే జరుగును. మీ కోరిక ప్రకారం వారు చేయవలెనని, మీ కోరిక తీర్చవలెనని నాకు ఇచ్చలేదు. గురుచరిత్రకు స్వాహాకార సంబంధం కలదను ఆధారమున్నదో లేదో నేనేమియో చెప్పలేను. ఇప్పుడు ఏ దేవతలకును హవన పద్ధతి మొదలగునవి ప్రమాణం లేకుండా ఎక్కువ తక్కువలు చెప్పుటకు వశం కాదు. నారాయణ. పావణిలో మహారాజ్ కార్యక్రమములు. పావణిలో మహారాజ్ నివసించుచున్న సమయము భక్తులకు మహదానందము సంఘటింపచేయుచుండెను. అనేక గ్రంథపాఠములు జరుగుచుండెను. లఘురుద్రము, మహారుద్రము, సహస్ర భోజనము మొదలగు కార్యక్రమముల అఖండముగా జరుగుచుండెను. వేల కొలది భక్తులు వచ్చుచుండుట కానుకల రూపంగా వచ్చడి ఆదాయము కూడా ఎక్కువయ్యెను. దాని వియోగం మీద చెప్పిన రీతిగా నగుచుండెను. అదియును కాక అచ్చట ప్రవచన మొసగు పండితులకు, పౌరాణికులకు, హరిదాసులకు సంభావన నొసుగుచుండెడివారు. ప్రతిదినము పక్వాన్నములు తిని తిని జనులకు గొంతు వరకు వచ్చెను. ఇంతగా ఖర్చు పెట్టుచున్నను ద్రవ్యం ఇంకనూ మిగులుతూనే ఉండెను. ఆ ద్రవ్యం నుంచి సువాసినులకు చీరలు, రవికెలు, బ్రాహ్మణులకు దోవతలు దక్షిణాపూర్వకంగా పంచిపెట్టిరి. ఇంకనూ మిగిలిన ద్రవ్యమును మహారాజు వాడి పూజారులకు ఇప్పించిరి. ఆ ద్రవ్యములతో వారి చేత మహారాజ్ స్వాహాకారములు చేయించిరి. భాద్రపద పౌర్ణమి వరకు ఈ ప్రకారంగా నిత్యము ఆనందోత్సాహముగా జరుగుచుండెను. సీమోల్లంఘన ఉత్సవము. భాద్రపద పౌర్ణమి నాడు మహారాజ్ సీమోల్లంఘనం చేయుటకై వెడలిరి. గంగానదిలో ముచ్చటగా అలంకరించిన ఓడనొకదానిని నుంచిరి. మహారాజు వెంబడి వేదఘోషతో బ్రాహ్మణులు నడుచుచుండిరి. సువాసినులు హారతులిచ్చిరి. పూలతో సుందరముగా అలంకరించి రెండు ధ్వజములు కట్టిన ఆ నావలో మహారాజ్ కూర్చుండిరి. ఆ నావ ఆవలి తీరమునకు బయలుదేరెను. ఆ సమయమున సుమారు 1000 మంది ఉత్సవాలలో పాల్గొనిరి. జనులందరూ మహారాజుపై పుష్పవర్షం కురిపించిరి. జయ జయధ్వానములు చేసిరి. సాయంకాలం 7 గంటలకు ఆ నావ అవతలి తీరమున చేరెను. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర ఎను భజన అఖండముగా సాగుచుండెను. ఆవలి తీరమున వాడీకర్ జనులు మహారాజును పూజించిరి. మహారాజ్ గీతలోని ఏకాదశ అధ్యాయము చదివి ప్రసాదం అందరికీ పంచిపెట్టిరి. ఆ తరువాత వారు తిరిగి నావలో కూర్చుండి ఇవతలి తీరమునకు రాసాగిరి. సాక్షాత్తు దత్తప్రభువే ఓడలో కూర్చుండి ఉన్నట్లు అందరికీ అనిపించెను. 1000, 1500 మందితో అనేక నౌకలు నదిలో నడుచుచుండెను. అందులో ఒక నౌక ప్రమాదమునకు లోనై మునిగిపోవుచున్న సమయమున మహారాజ్ తమ చేతితో ఆ నావను ఆపి మునిగిపోకుండా చేసిరి. ఆ ప్రకారం రాత్రి 11 గంటల సమయమునకు అందరూ ఈవలి తీరమున చేరుకొనిరి. అటుపై మహారాజు కాళీకర్ మురళీధర మందిరమును ప్రవేశించిరి. అచ్చట కాళీకర్ మున్నగు వారు ప్రసాదములు పంచిపెట్టిరి. ఆ సమయమున కీర్తనలు మున్నగు కార్యక్రమములు జరిగెను. అవి అన్నియూ జరిగిన తరువాత అందరూ మహారాజుకు నమస్కరించి సెలవు తీసుకుని తమ తమ ఇండ్లకు వెడలిపోయిరి. పావణి వీడుట. భాద్రపద బాహుళ పాడ్యమి నాడు విఠలరావు కాళీకర్ బ్రాహ్మణ సమారాధన చేసి మహారాజుకు భిక్ష చేసెను. ఆ తర్వాత అందరూ ప్రసాదము ఆశీర్వాదము తీసుకొనిన పిమ్మట మహారాజ్ పావణి నుంచి బయలుదేరిరి. మహారాజు ఊరి బయటకు కాలు పెట్టగానే అంతవరకు ఆపి ఉంచిన ప్లేగు ఒక్క పట్టున ఊరిలో వ్యాపించి అనేకులను బలి తీసుకొనెను. పట్వారీ భార్య. మహారాజు పావని నుండి బయలుదేరినంతనే వారితో పాటు గాండాబువా వాడీకర్ పూజారులు బోరిగావ్కు వచ్చిరి. ఆ తర్వాత సీతారాంబువా కూడా అచ్చటికి వచ్చి వారిని కలిసెను. మహారాజు అనుజ్ఞ తీసుకుని అచ్చటి నుంచి వాడి పూజారులు నరసోబావాడికి వెడలిపోయిరి. మహారాజు వచ్చినను వార్త తెలియగానే బోరిగావ్లోని పట్వారీ భార్య అత్యంత భక్తి ప్రపత్తులతో మహారాజు దగ్గరకు వచ్చి ఇట్లు చెప్పెను. స్వామి, కొన్ని దినముల క్రిందట నాకొక కొడుకు పుట్టెను. వానికి ఒక నోరు తప్ప మరి ఏ అవయవములు లేవు. ఆ విచిత్ర శిశువును చూచి నేను భయపడి జ్వరపడితిని. మీరు దయచూసి ఈ బాధను దూరం చేయవలెను. ఈ మాటలు మహారాజు, మీ వంశంలో ఎవరైనను పిశాచమై ఉండవచ్చును కనుక నీకిట్టి సంతతి కలిగినది అని చెప్పి ఒక యంత్రము చేసి ఇచ్చిరి. ఆ స్త్రీ కొన్నాళ్లకు జ్వరబాధ నుంచి విముక్తురాలయ్యెను. మాహుర్ యాత్ర. మాహూర్ యాత్ర. బోరిగావ్ నుంచి మహారాజ్ గోదావరి తీరమునకు పోవలయునని మొదట అనుకొనిరి. కానీ గాండాబువా పట్టుపట్టుటచే మాహూర్ మీదుగా పోవలయునని నిశ్చయించిరి. మాహూర్కు 7-8 మైళ్ళ దూరంలో శరభంగా ఋషి యొక్క ఆశ్రమం ఉండెను. అచ్చట ఉనికేశ్వర్ దగ్గర ఉష్ణకుండము, శీతలకుండములు ఉండెను. శరభంగా ఋషి యొక్క కుష్ఠరోగం నయం కావలయునని శ్రీరామచంద్రమూర్తి తన బాణంతో భూమిని పగల్చి రెండు కుండములను నిర్మించిరి. వానిలో స్నానం చేసి రోగ విముక్తుడై శరభంగ మహాముని బ్రహ్మలోకం చేరుకొనెను. అక్కడ 2 రోజులు ఉండి మహారాజు ముందుకు పోసాగిరి. ఉనికేశ్వర్ నుంచి వారు మాహూర్ వెళ్ళిరి. అచ్చటగల మాతృతీర్థంలో స్నానం చేసి అందరూ గుట్టపైకి పోయిరి. అచ్చట రేణుకామాతను అత్రి అనసూయలను దర్శనం చేసుకుని జనులందరూ క్రిందికి దిగి వచ్చి పుల్ సింగ్ గ్రాను గ్రామం చేరుకొనిరి. గాండాబువా మాత్రం శరీరం అస్వస్థగా ఉండుటచే గుట్ట ఎక్కి పోలేనందున ఆయన ఏ దర్శనము చేసుకొనలేకపోయెను. అదృష్టవంతురాలైన స్త్రీ. మాహూర్ నుంచి మహారాజ్ ప్రయాణమైపోవచ్చు దారిలో ఒకచోట భిక్షకై వెడల్చుండగా ఒక ఇంటిలో నుండి ఒక స్త్రీ ఎడమ చేతిలో జొన్న రొట్టెపై అన్నం పెట్టుకుని కుడి చేతితో అంబలికుండ పట్టుకుని భిక్ష నొసుగుటకై వాకిటకు వచ్చెను. మహారాజ్ ఆమెను చూచి అన్నము జొన్న రొట్టె చాలును, అంబలి జారకుండా పట్టుకొనుము అని పలికిరి. అంబలి మహారాజ్ గ్రహించినందులకు ఆమె చిన్నబుచ్చుకొనెను. భిక్ష గ్రహించి మహారాజ్ తన మకాం చేరుకొనిరి. కానీ వెంటనే సీతారాంబువాను పంపి ఆ అంబలి కూడా తెప్పించుకొని ప్రేమతో భిక్ష చేసిరి. నిస్వార్థమైన భక్తితో మహారాజ్ దయకు పాత్రులైన ఆ స్త్రీ మహా పుణ్యాత్మురాలు. ఆమె పొందిన మహాభాగ్యం ముందు లౌకిక భాగ్యములెన్నేను తృణప్రాయములే. భక్తితో మహారాజ్ దయకు పాత్రురాలైన ఆ స్త్రీ మహాపుణ్యాత్మురాలు. ఆమె పొందిన మహాభాగ్యం ముందు లౌకిక భాగ్యములన్నీ అయినను తృణప్రాయములే. దేవుని మాట వినకుండుట. మహారాజ్ ఆ ప్రకారం సంచారం చేయుచుండగా వాడి దిశగా పోవద్దు, వెనుకకు మరలు అని దత్తప్రభు ఆజ్ఞాపించెను. కానీ మహారాజ్ ఆ ఆజ్ఞను లక్ష్యపెట్టక ముందుకనే సాగిరి. అందువలన వారికి సంధివాత ఉత్పన్నమాయెను. మహారాజు లేచి కూర్చుండుటకు కూడా కష్టమయ్యెను. అప్పుడు మహారాజ్, మీ ఆజ్ఞ ప్రకారమే వాడికి వచ్చేదనని పూజారులకు వాగ్దానం చేసి తిని ఇప్పుడు వెనుకంజ వేయుట ధర్మమా? ఏమైనాను సరే, నేను అచ్చటకు పోక తప్పదు. ఒకవేళ ఇది మీకు సమ్మతం కానిచో నా ఈ శరీరం మీ చేతులలో పెట్టుచున్నాను. దానిని మీరేమైనాను చేయవచ్చును. నేనాడిన మాట తప్పుట పాడి కాదు అని దత్తప్రభువుకు నివేదించిరి. ఆ కష్టమైన స్థితిలోనే దినమునకు 7-8 క్రోసుల దూరము నడుచుచునే ఉండిరి. మహారాజుకు సంక్రమించిన సంధివాత రోగము 25 దినములుండెను. మహారాజు తన మాటను పెడచెవిన పెట్టి మొండిగా ప్రవర్తించడం చూచి ఇక లాభం లేదని దత్తప్రభు వారికి తీవ్రముగా జ్వరం వచ్చినట్టు చేసెను. ఆ జ్వరం సైతము లెక్కించక మహారాజు వాడి దిశగా ప్రయాణం చేయుచునే ఉండిరి. ఇది చూచి దత్తప్రభు, ఎంత చెప్పినను నీవు నా మాట వినట్లేదు. సరే, నీవు గోదావరి అవతలి తీరమునకు చేరగానే నీ మీద వారెంటు వచ్చును, గుర్తుపెట్టుకునుము అని వారిని హెచ్చరించెను. ఆయనను మహారాజు ముందుకునే సాగుచుండిరి. కార్తీక మాసంలో వారు హింగోలి చేరుకొనిరి. అచ్చట పరిచయస్తులు ఎక్కువగా ఉండుటచే కొన్ని రోజులు అక్కడనే ఉండవలసి వచ్చెను. అక్కడి నుంచి వారు ఆజేగాం చేరుకొనిరి.
కృష్ణారావు దేశ్ముఖ్. అజేగాంలోని కృష్ణారావు దేశ్ముఖ్ యొక్క ఈనాం భూములను నిజాం సర్కార్ ఖాల్సా చేసిరి. ఆ విషయం దేశముఖ్ మహారాజుకు విన్నవించగానే వారు ఆయనతో దత్తమాలా మంత్రము అనుష్ఠించు అని చెప్పిరి. బ్రాహ్మణుల ద్వారా ఆ అనుష్ఠానం కృష్ణారావు దేశ్ముఖ్ చేయించగానే ఒక ఆంగ్లేయ అధికారి ఆ గ్రామంనకు వచ్చి దేశ్ముఖ్ భూములను తిరిగి దేశ్ముఖ్కు ఇప్పించెను. శంకర్రావు. కృష్ణారావు దేశ్ముఖ్ కుమారుడైన శంకర్రావుకు క్షయరోగముండెను. వైద్యులు ఆ రోగం నయమగుట దుస్సాధ్యమని చెప్పిరి. కృష్ణారావు దేశ్ముఖ్ మహారాజు యొద్దకు వచ్చి విషయమంతయు విన్నవించి దయచూపుమని ప్రార్థించెను. ఆ మాటలు విని మహారాజ్, ఇది క్షయరోగం కాదు, ఆ రూపంతో నున్న మరొక వ్యాధి, త్వరలో నయం కాగలదు అని చెప్పి శీతలోపలా చూర్ణము మున్నగు కొన్ని ఔషధముల పేర్లు చెప్పి అవి ధౌతి మిశ్రమము చేసి వాడుమనిరి. అట్లతడు చేసినంతనే 4 నెలల్లోనే శంకర్రావు ఆరోగ్యవంతుడయ్యెను. గులాబ్రావు మహారాజ్. గులాబ్రావు మహారాజ్. మహారాజును చూచుటకు రోగులు వచ్చుచున్నారని అమరావతి గులాబ్రావు మహారాజు ఒక సందేశాన్ని పంపిరి. అది విని మహారాజు, మన పరస్పర ఆంతరంగిక ప్రేమ సర్వదా మనకు అందుచునే ఉన్నది. ఇందుకొరకై ఇప్పుడు ప్రత్యేకించి రానవసరం లేదు అని వారికి తెలియజేసిరి. గులాబ్రావు మహారాజ్ సఖా సాంప్రదాయానికి చెందినవారు. వారెల్లప్పుడూ స్త్రీవేషంతో ఉండేవారు. అట్టివారిని చూచుటకు మహారాజుకు ఇచ్చ లేకుండెను. ఖానాపూర్లో దత్త జయంతి. అజేగాం నుంచి మహారాజ్ బయలుదేరి సంచారం చేయుచు ఖానాపూర్ అను గ్రామం చేరుకొనిరి. అచ్చట దత్త జయంతి ఉత్సవం మిగుల వైభవోపేతంగా జరిగెను. అచ్చట మహారాజు రాకకై వేల కొలది మంది ఎదురుతెన్నులు చూచుచుండిరి. దారిలోనే 700-800 విస్తరి వంట అగుచుండెను. కానుకల రూపంన ద్రవ్యము కూడా ఎక్కువగానే లభించుచుండెను. ఆ ద్రవ్యమంతయు వెనక చెప్పిన రీతిగా సత్కర్మలకే వినియోగింపబడుచుండెను. మరణించిన వారిని బ్రతికించుట. ఖానాపూర్లో మహారాజు ఉన్న సమయమున బ్రాహ్మణేతరుల నుండి కలహములకు తట్టుకొనలేక వాడి నుంచి కొంతమంది పూజారులు మహారాజు దగ్గరకు వచ్చి తనకు కలిగిన ఆపదను గూర్చి విన్నవించిరి. మహారాజు వారికి ఒక మంత్రంనిచ్చి దాన్ని శ్రద్ధగా జపించిన ఆ ఆపద దూరమగునని చెప్పిరి. ఆ పూజారులు సంతోషంతో మహారాజు ఇచ్చిన మంత్రంను శ్రద్ధగా జపించుట మొదలుపెట్టగానే వాడిలో బ్రాహ్మణ విరోధులలో సంతకలములు బయలుదేరెను. వారి పక్షమున స్వార్థ బుద్ధితో అవలంబించిన పూజారికి తగిన కఠిన శిక్ష అయ్యెను. మహారాజ్ ఖానాపూర్ నుంచి బయలుదేరి గోదావరి తీరంన గల గంగా గంగామసలే ఎను గ్రామం చేరుకొనిరి. అచ్చటగల నదిలో వారు స్నానం చేయుటకై పోవుచు ఎవరునూ నదిలోనికి దిగవద్దు అని గట్టిగా శాసించిరి. అయినను కొందరు నదిలోనికి దిగిరి. వారిలోనొకడు స్నానం చేయుచుండగా ప్రమాదవశమున నదిలో మునిగిపోయెను. సమీపముననున్నవారు వానిని వెదికి పట్టుకుని వెలికితీసిరి. కానీ అప్పటికే అతడు ప్రాణాలు కోల్పోయి ఉండెను. అది చూచి మహారాజ్ బాధపడి, నేను చెప్పిన ప్రకారం చేయక నాకు తిప్పలు తెచ్చి పెట్టుచున్నారు అని విసుగుకొనిరి. అప్పుడు గాండాబువా మీ ఆజ్ఞ మీరినందుకు తగిన శాస్తి జరిగినదని అంతలోనే మహారాజ్ సదయులై ఒక నిమిషం పాటు కన్నులు మూసుకుని దత్తప్రభును స్మరించి నదిలో మునిగి ప్రాణములు విడిచిన వాని దగ్గరకు పోయి తమ కమండలోదకమును వానిపై చల్లిరి. వెంటనే వానికి స్మృతి వచ్చి కళ్ళు తెరిచి లేచి కూర్చుండెను. అది చూచి అందరూ విభ్రాంతులైరి.
ఇందప్ప. హలో అక్క, ಹೇಳಿ.
అది చూచి అందరూ విభ్రాంతులైరి. వెంటనే తేరుకొని అందరూ సంభ్రమోత్సాహంతో జయ జయధ్వనులు చేయుచు మహారాజును పూజించి స్తుతించి ఊరిలోనికి ఉత్సవంగా కొనివచ్చి మహదానందంతో బ్రాహ్మణ సంతర్పణ కావించిరి. ఓం నమో శ్రీ దత్తాత్రేయాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి. 41వ.